నమస్కారం, నా పేరు నరేష్ నాయక్, లంబాడీల ఐక్యవేదిక రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే ఈ ఫిబ్రవరి 15వ తారీఖు నాడు మా సంత్ శ్రీ సేవలాల్ మహారాజ్ గారి 285వ జయంతి ఉంది. దీనికి మేము ప్రభుత్వం సెలవు దినం ప్రకటించాలని గత 10 సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నాం. అప్పటి ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన ఎలక్షన్లో హామీ కూడా ఇవ్వడం జరిగింది, ఒకవేళ మా ప్రభుత్వం వస్తే మేము సంత్ శ్రీ సేవలాల్ మహారాజ్ గారి జయంతిని సెలవు దినం ప్రకటిస్తామని. అలాగే చూసుకుంటే ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి సుమారు 52% మంది మా గిరిజనులను ఏకధాటిగా వేసి కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈసారి సంత్ శ్రీ సేవలాల్ మహారాజ్ జయంతిని ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చూసుకుంటే దేశంలో సుమారు 3 కోట్ల పైచిలుకు గిరిజన జనాభా కలుగుతున్నాం. అదేవిధంగా చూసుకుంటే తెలంగాణలో 35 లక్షల మంది గిరిజనులు ఉన్నాం. సో మా ఆరాధ్య దైవం గుర్తించి మాకు సెలవు దినం ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఏదైతే బడ్జెట్ అలొకేషన్ ఉందో అది చాలా తక్కువ ఉంది. ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా చూసుకుంటే కేవలం 73,000 కోసం రిలీజ్ చేయడం జరిగింది. అదే కాన్స్టిట్యున్సీ వరకు చూసుకుంటే సిరిసిల్లకి 49,000 వస్తుంది. మా వేములవాడ కాన్స్టిట్యున్సీకి వచ్చే వరకు కేవలం 24,000. ఆ 24,000 కాస్త వేములవాడ వరకే ఉంది, గ్రామ స్థాయి వరకు ఆ బడ్జెట్ పోవట్లేదు. సో మేము మా గిరిజన ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేసిందంటే ప్రతి నియోజకవర్గానికి 1,00,000 రూపాయలకి మించి తగ్గకుండా రిలీజ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరో ముఖ్య విషయం ఏమిటంటే ఏదైతే మన వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఉందో మా గిరిజనులు సుమారు 40 నుంచి 45 మంది గిరిజన భక్తులు వేములవాడ దర్శనం చేసుకుంటారు. దూర ప్రాంతం నుంచి ఖమ్మం కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, నల్గొండ కావచ్చు, అక్కడి నుంచి మా గిరిజన భక్తులు ప్రతిసారి వేములవాడ దర్శనంకి వచ్చినప్పుడు మమ్మల్ని ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక్కడికి వస్తే మాకు ఇబ్బంది అవుతుంది, లేకుంటే పునరావాసం కోసమా, లేకుంటే హాల్ట్ కోసమా ఫోన్ చేస్తే మేము ఇక్కడ లోకల్లో ఉండి వాళ్ళకి హెల్ప్ చేయలేకపోతున్నాం. సో మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది అంటే ఏదైతే పాలక మండలి ఉందో దానిలో ఒక డైరెక్టర్ పోస్టు మా గిరిజనులకు కేటాయించాలి. కేటాయించి ఉండడానికి వాళ్ళకి స్థావరాలు కేటాయించాలి. వాళ్ళకి.